సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ రక్షణ భేరీ ఈ రోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ లో నిర్వహించుకున్న ప్రెస్ మీట్ కార్యక్రమంలో ముందుగా మీడియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు తిరుపతి మీడియా కలవకుంట రమేష్ మాట్లాడుతూ చిన్నపిల్లలపై దాడులను నిర్వహిస్తున్నామని మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది చదువులు నేర్పించే గురువులు దైవంతో సమానం అలాంటి గురువులు ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడడం చాలా దురదృష్టకరమని కీచకుల నుంచి ఆడపిల్లని రక్షించుకోవాలని వారిని కోరుతున్నామని తెలియజేశారు ఎక్కడ చూసినా మీద జరుగుతున్నాయి ప్రపంచం ఏమిటి అని తెలియని వయసులో వారు ఇంతటి మనోవేతనకు గురికావడం చాలా బాధకరమని తెలిపారు ఈ కార్యక్రమంలో సమాచార హక్కు చెందిన న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజా రక్షణ భీరి రాష్ట్ర అధ్యక్షులు పొన్న రవికుమార్ తిరుపతి జిల్లా మీడియా ఇన్చార్జ్ వేణు మలికార్జున ఓం శివశక్తి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా సంఘం అధ్యక్షురాలు జమున హేమకుమార్ పాల్గొన్నారు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ పేరు రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాలు కానీ ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్లో సమావేశం చేయడం జరిగింది అలాగే స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్య విషయం ఏమంటే బాలికలకు ఎన్నో అత్యాచారాలు ఎన్నో చోట్ల జరుగుతుంది అలాగే వాళ్ళ చిన్న బిడ్డలని ఎంతో ఎంతోమంది కష్టపడి స్కూల్లో చేర్పిస్తున్నారు అది గవర్నమెంట్ స్కూల్లో హాస్టల్ ఉన్న స్కూల్లో చదివించి వాళ్ళు విద్యావంతులు అవ్వాలనేసి ఎంతోమంది తల్లిదండ్రులు కోరుకుంటున్నారు అదేవిధంగా భార్య భర్తలు భర్తలు విడిపోయిన వాళ్ళు కొంతమంది లేదా భార్య భర్తలు కావచ్చు ఇలా ఎంతోమంది వాళ్ళ బిడ్డలు బాగా చదివి మనలా కాకుండా వాళ్ళు మంచి స్థాయికి పోగానే ఆ బాలికల్ని కొన్ని హాస్టల్లో చేయడం జరుగుతున్నాను వాళ్ళ పైన గురువు అనేది దైవంతో సమానం అంటారు అలాంటి గురువులే ఆ బాలికల పైన అత్యాచారం చేయడము జరుగుతూ ఉంది దీని గురించి పోలీస్ సైడ్ వారు కావచ్చు డిపార్ట్మెంట్ కావచ్చు అందరూ గమనించి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకున్నాం అలాగే స్కూల్లో జరిగే బాలికల పైన నాలుగు ఈ మధ్యలో అనంతపురంలో ఒక సంఘటన నా మనసు చాలా బాధనిపించింది ఆ విషయం అతనికి ఫిఫ్టీ సిక్స్టీ ఉంటుంది ఏజీ అతను అలా బాలిక పైన ఫోర్త్ లో జరిగే హాస్టల్లో జరుగుతున్న బాలిక పైన అత్యాచారము కాబట్టి ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుకుంటారు వాళ్ళు ఎంతో విద్యావంతుల వల్ల ఎంతో కోరికలు ఉంటాయి అలాంటి వాళ్ళు ఆ స్కూల్ ఏజుమాన్య వాళ్ళే గురువులే దైవంతో సమానం తల్లిదండ్రుల తర్వాత గురువే దైవం అంటారు అలాంటి గురువులే వాళ్ళ పాటి సేపంగా బాలికల పాటి సేపంగా తయారైపోయి ఆ స్కూల్లో వాళ్ళు ఎన్నో అత్యాచారాలు చేస్తున్నారు అలాగే ఆ స్కూల్లో కూడా కొంతమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి బాలికలు హాస్టల్లో చదివే బాలికలు కావచ్చు వాళ్ళకి విద్యావంతులకు కావాలని ఎన్నో కోరికలు ఉంటాయి వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నలువేస్తున్నారు వెంటనే దీన్ని పోలీస్ శాఖ వాళ్ళు అలాగే డిపార్ట్మెంట్ డిప్యూటీ నారాయణ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు అలాగే మన నారా చంద్రబాబు గారు వెంటనే స్పందించి ఇలా స్కూల్ పైన ప్రైవేట్ స్కూల్స్ యజమాని పైన ఇమిడిట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి మన తిరుపతి ప్రెస్ క్లాబ్ తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ సమాచార చట్ట కింద కూడా నేను కోరుకొని దానికి న్యాయం చేయవలసిందిగా కోరుకోవాలని చేసి కోరుకుంటున్నాను జై హింద్ నమస్తే అండి అందరికీ నమస్కారం నమస్తే అండి అందరికీ ఈరోజు జరుగుతున్న అత్యాచారాలు చాలా చాలా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి ఇంకా కూడా గవర్నమెంట్ మారితే ఏదైనా తగ్గుతుంది ఆడవాళ్ళకి రక్షణ కలుగుతుంది అనుకుంటున్నారు ఇంకా మాకు రక్షణ అయితే కలగలేదు చిన్న చిన్న పిల్లలంతా నాశనం చేస్తున్నారు వాళ్ళకి చేసే వారికి మాకులో పరిశుభిలు కానీ ఇస్తే గవర్నమెంట్ అప్పటికప్పుడే వాళ్ళని చూసి భయపడి ఇంట్లో మారుతారండి దయచేసి గవర్నమెంట్కి గవర్నమెంట్ ఛార్జెస్ తీసుకొని పెద్దవాళ్ళకంతా నేను విన్నపం ఇస్తున్నాము దయచేసి ఆడవాళ్ళకి రక్షణ కలిగించండి వాళ్ళకి ధైర్యంగా మాట్లాడి చిన్న పిల్లలండి మొన్న ఒకసారి ఒక పోతలేదండి అలా మొదలైనప్పుడు ఎట్లా ఎట్లా తమ్ము లేడీస్కి ఎక్కడ ఇంకా స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం మాకు ఇంకా అన్యాయంగా అన్యాయం చెబుతాము ఇంకా రాలేదు ఈ గవర్నమెంట్ దయచేసి మనసు పెట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము ఈరోజు ఆడపిల్లలపై అత్యాచారాలు జరుగుతున్న సందర్భం చూస్తూనే ఉన్నాము అయితే ఎక్కడ చిన్న చిన్న పిల్లల మీదనే అత్యాచారం జరగడం అనేది చాలా దురదృష్టకరం చాలా బాధాకరం అలాగే గవర్నమెంట్ వారు పోలీసు వారు పోలీస్ శాఖ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక మహిళ అంతటి మన రాష్ట్రంలోనే మహిళలకి చాలా అత్యున్నతమైన స్థానం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు వాళ్ళు స్పందిస్తూ అలాగే చిన్నపిల్లల మీద చాలా వరకు మొన్నైతే దాదాపు ఎనిమిది నెలల పాప మీద కూడా లైంగిక దాడి అనేది చాలా దురదృష్టకరం అలాగే దళితుల్ని చంపడం కానివ్వండి ట్రాక్టర్తో బుద్ధి చంపడం కానివ్వండి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ అరాచకాలు అన్ని అరికట్టడానికి హోమ్ డిపార్ట్మెంట్ మన మహిళ అయినటువంటి